తన దేహము తన గేహము తన కాలము తన ధనంబు తన విద్య జగజ్జనులకు వినియోగించిన గనుడీ వీరేశలింగ కవిజనులారా. ఈ వీరేశలింగం ఎంతటి చిత్తశుద్ధితోటి తన ధన మన ప్రాణాలన్నిటినీ కూడా జనశ్రేయస్సు కోసం, సంఘ సంస్కరణ కోసం, జాతి హితం కోసం ఒక హితకారిణి విశేషమై ఎంతో సంఘ సంస్కరణ, ఇటు విద్యా పోషణ, స్త్రీ జనోద్ధరణ ఇవన్నీ చేసినటువంటి ఒక గనుడు అని చెప్పినటువంటి చిలకమర్తి వారిని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ గనుడు వీరేశలింగం నిజంగానే ఒక యుగకర్తగా, నవయుగ వైతాళికుడిగా కందుకూరి వీరేశలింగం పంతులు గారు అటు విద్యా విబుధుడిగానే ఆ విద్యా విబుధ విస్ఫుటలింగం, సంఘ సంస్కరణల ఆ తేజమైనటువంటి సింగం, మూఢాచార నమ్మకాలపై ఒక విస్ఫుటలింగం కందుకూరి వీరేశలింగం అని చెప్పచ్చు. చిరిగిన చొక్కా అయినా తొడుక్కో, ఒక మంచి పుస్తకం కొని చదువుకో అనేటువంటి ఒక పుస్తక విజ్ఞానాన్ని పెంచుకుంటూ, ఒక ప్రపంచ జ్ఞానాన్ని పెంచుకుంటూ ఒక విజ్ఞాన రాజశేఖర చరిత్రే అనుకోవచ్చు. అటువంటి సత్యరాజ, పూర్వదేశ యాత్రలు, సత్యవతి చరిత్ర కానీ, చంద్రమతి చరిత్ర కానీ, కవుల చరిత్ర, ముఖ్యంగా ఆయన స్వీయ చరిత్రలో ఎన్నో విశేషాలు సమాజం కోసం, ముఖ్యంగా ప్రహసనాల్లో చాలా ఉద్దండుడిగా, ఎందుకంటే చిలకమర్తి వారు ఇటు కందుకూరి వారు ఇద్దరి యొక్క ప్రహసనాలే చాలా విశిష్టమైనటువంటి ఒక సాహితీ సంజీవనిగా, ముఖ్యంగా ఆ సత్య సంవర్ధిని, సత్యవాదిని, అనేక ప్రహసనాలు, కథలు, వ్యాసాలు ఇవన్నీ కూడా అటు పత్రికల్లో ఆయన నడిపినటువంటి వివేకవర్ధని, హాస్య సంజీవని, సతీహిత బోధిని ఇలాంటి వాటిలో ఒక పాత్రికేయుడిగా, సంపాదకుడిగా తన యొక్క ఆ మూర్తిమత్వాన్ని, వ్యక్తిత్వాన్ని ఎంతో సమాజ హితం కోసం నడిపినటువంటి గద్య తిక్కన కందుకూరి వీరేశలింగం పంతులు గారు. రాజబహదూరుగా, దక్షిణ ఈ దేశ యొక్క విద్యాసాగర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు పొందినటువంటి ఒక సంస్కర్త, విద్యావేత్త, ముఖ్యంగా సాంఘిక సంస్కరణలో స్త్రీ విద్య కోసం ఎంతో కృషి చేసి రాజ్యలక్ష్మి కళాశాలలో తన భార్య అయినటువంటి ఎంతో శాంతమూర్తి అయినటువంటి రాజ్యలక్ష్మి పేరున్న కళాశాలతోటి స్త్రీ విద్యని, అంతేకాకుండా కుల దురాచారాల యొక్క ఆ వ్యవస్థ నిర్మూలించడం కోసం, స్త్రీ జనోద్ధరణ కోసం, బాల్య వివాహాల రద్దు కోసం, వితంతు పునర్వివాహాల కోసం ఎన్నో విశిష్టంగా తను ఎంతో సమాజకి పోరాటం చేసినటువంటి ఒక విశిష్ట వ్యక్తిత్వశీలి. ముఖ్యంగా ఆయన రసిక జనరంజనం ఏదైతే ఉందో ఆ ప్రబంధంలో ఉన్నటువంటి విశిష్టత, దక్షిణ గోగ్రహణం, సత్యహరిశ్చంద్ర నాటకాల్లో కానీ అన్నిట్లో కూడా, ముఖ్యంగా నాటకాల్లో ఏదైతే ఆయన, అందుకనే ఆయన యొక్క జన్మదినం ఏప్రిల్ 16, ఏదైతే 16 ఏప్రిల్ 1848 రాజమండ్రిలో జన్మించారు, ఆ 16 ఏప్రిల్ని నాటకరంగ దినోత్సవంగా జరుపుకుంటూ ఆయనకి గౌరవం అందించడం ఎంతో సముచితం. అంతేకాకుండా అన్నిట్లో కూడా అన్ని సాహిత్యాలలో ఉన్నటువంటి ప్రక్రియలకి చాలా విశిష్టంగా ఆయన తనదైనటువంటి ముద్రను అందించి సంఘ సంస్కరణ కోసం పాటుపడడంలో ఎంతో గనుడు అని చెప్పినటువంటి విశిష్టత. 27/5/1919 నుంచి భౌతికంగా లేకున్నా ఈరోజు 106వ వర్ధంతి మనం జరుపుకుంటున్నాం. అంటే కవి ఎప్పుడు కూడా ప్రజల నాలుకలపై చిరంజీవిగా ఉంటాడని చెప్పడానికి అటువంటి ఆ చిరంజీవత్వం ఆయన యొక్క సంస్కరణ చేసినటువంటి విధి విధానంలో కానీ, ఆయన విద్యా పోషణలో కానీ, స్త్రీ జనోద్ధరణలో కానీ, సమాజ హితంలో కానీ ఇవన్నీ కూడా మనకి ఎప్పుడూ చిరస్మరణీయాలు. అటువంటి 70 ఏళ్ల ఆయన జీవితంలో 5 దశాబ్దాల పాటు ఎక్కువగా ఈ సంఘం కోసమే ఆయన బతికారు. అనారోగ్యాన్ని, సంఘంలో ఉన్నటువంటి ఆ వ్యతిరేకతను ఆయన ఎన్నో సంస్కరణలు చేస్తుంటే ఆయనని బెదిరించి ఆయనని హింసించినటువంటి సంఘటనలు ఎన్నో ఉన్నా కూడా ఎదిరించి చాలా మనోస్థైర్యంతో పోరాడి ఎంతో ముందుకెళ్ళిన వాడు. మరణము తక్క మరే తీరుబడి లేదు నాకు, నా కలం దించడానికంటూ ఆ కలం యోధుడిగా, ఒక గజ తిక్కనగా మనకి చాలా విశిష్టంగా, అందుకని అటువంటి పోరాటం జరిపిన వాడు. అనేక ప్రహసనాల్లో కానీ, కథల్లో కానీ, వ్యాసల్లో కూడా ఎలాంటి కవివీరుడు అనేది జాషువా కూడా చెప్తాడు ఆయన. ఎందుకంటే దేనికి కూడా మరణం తప్ప నాకు నా కళాన్ని దించేటువంటిది మరి ఏది పరిస్థితి రాదు అని చెప్పడం. అందుకని అక్షరాల్ని ఎంతో ఆయుధంగా వాడుతూ సమాజ హితంగా చేసినటువంటి వాడు. వివేకవర్ధని పత్రికలో కూడా ఎన్నో సమాజహితమైనటువంటివి ఆ వ్యక్తిత్వశీలిగా, సంస్కర్తగా, విద్యావేత్తగా ఎప్పటికీ చిరస్మరణీయుడిగా ఉంటాడు కనుక పురపాలక విధానంలో కూడా సింహస్వప్నంగా ఉండడం ఆయన యొక్క విశిష్టత. అటువంటి కందుకూరి వీరేశలింగ పంతులు గారి యొక్క వర్ధంతి యొక్క సహృదయ నివాళులర్పిస్తూ భవదీయుడు డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, శిరీష.
బాల్య వివాహాలు వద్దు కానీ ఇలాంటి విషయాల్లో చాలా విశిష్టంగా కృషి చేసినటువంటి వాళ్ళు. ముఖ్యంగా విద్యా వ్యాప్తికి, స్త్రీ విద్యకి చాలా ఆ కృషి. ఎందుకంటే రాజ్యలక్ష్మి కళాశాలలే మనకి చాలా నిదర్శనం. అంతేకాకుండా సాహిత్యానికి చాలా విశిష్టం. ఎందుకంటే ఒక ఇద్దరు మహా వ్యక్తులు కూడబలుక్కుని ఒకే నెలలో వరుస వరుసగా అన్నట్టుగా నిన్న మనకి రఘుపతి వెంకటరత్నయ్య గారు ఒక సంస్కర్త గారు ఆయన వర్ధంతి జరిగింది. ఇవాళ అంతకంటే ఆయనకి గురువు గారు లాంటి వారు కనుక ఈయన వీరేశలింగం పంతులు గారికి ఆయన మనకి తెలిసిన వారికి మన దగ్గర వాళ్ళలోనే ఇంత మంచి ఒక రాష్ట్రీయంగానే కాదు జాతీయంగా కూడా ఒక సంస్కరణ ఉద్యమాన్ని చాలా విశిష్టంగా నడిపినటువంటి వ్యక్తులు కనుక సంస్మరణ మనకి ఈరోజు చాలా గొప్ప సంస్కరణ. చిరిగిన చొక్కా అయినా చదువుకో, ఒక పుస్తకం కొని చదువుకో అన్నారు. ఎందుకంటే పుస్తక సంస్కృతి ఏది కావాలో ఆ అక్షరమే, క్షరం లేని అక్షరం కనుక ఆ అక్షరాన్ని అందరూ ఆదరించాలని, అలాగే సమాజ సంస్కరణకి ముందుకు వెళ్ళాలని. ఎందుకంటే మనకి ఎన్ని కోటి లింగాలు కొట్టుకుపోయినా ఆ వీరేశలింగం లింగాడు ఒక్కటి చాలు అని ఎంత గొప్పగా మన ఆరుద్ర చెప్పినటువంటి విశిష్టం వరకు అటువంటి దాంట్లో మనకి వీరేశలింగం గారు ఎప్పుడు కూడా చిరస్మరణీయులు. అటువంటి సంఘ సంస్కర్త మనం ఈరోజు ఒక బోట్ క్లబ్ వాకర్స్ అసోసియేషన్ తరఫున మనం నిలుపుకుని అందరూ కూడా ఆయన నిలువెత్తు రూపాన్నితో ఆ నిలువెత్తు ఆదర్శాల్ని మనం ముందుకు నడిపించడం చాలా ముఖ్యంగా చేస్తూ అందరికీ శుభం భూయాత్.
సార్, రెండు విషయాలు చెప్పండి సార్.